Beautiful subscribers, welcome back to our channel C V vlogs. ఈరోజు కొబ్బరి చెక్కి అయితే చేస్తున్నాను అనమాట. చిన్నప్పుడు ఎక్కువగా తినేవాళ్ళం కదా, అప్పట్లో చిన్నప్పుడు నైంటీస్లో ఎక్కువగా కొబ్బరి చెక్కీని అయితే ఎక్కువ తినేవాళ్ళం అనమాట.
ఈ మేమైతే
అయితే గాజులు ఏవైనా ఉంటే ఇచ్చేసి తీసుకునే వాళ్ళం, డబ్బులకైతే ఇవ్వకపోయే వాళ్ళు. అలా గాజులు ఏవైనా ఉంటేనే ఇచ్చేవాళ్ళు అనమాట. తూసేసి ఎంత వెయిట్ వస్తే అంత ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు దాన్ని అయితే నేనైతే చేస్తున్నాను. కొబ్బరికాయ ఉంది కదా అనేసి బెల్లంతో అయితే, బెల్లంతో హెల్తీగా ఉంటుందని బెల్లంతో చేస్తున్నాను. ముందుగా కొబ్బరికాయలని ఇలాగా కట్ చేసి పెట్టుకున్నాను. బెల్లం కొంచెం మరిగాక దాంట్లో వేసి ఇది ఉడకబెట్టాలన్నమాట. బెల్లంతో కూడా చాలా బాగుంటుంది టేస్ట్, ఒకసారి ట్రై చేయండి.
చెయ్యి
చక్కెర కంటే బెల్లం కూడా చాలా టేస్ట్గా ఉంటుంది.
నేను జీడిపప్పు
కొబ్బరికాయ రెండింటిని అయితే వేసుకున్నాను. చాలా సింపుల్ అనమాట చేసుకోవడం కూడా. చిన్నప్పుడు రోజులన్నీ గుర్తొస్తాయి తింటూ ఉంటే. నాకు ఇలా కొబ్బరికాయ ఉండగానే నాకు ముందుగా గుర్తొచ్చింది అదే, ఏం చేయాలని ఆలోచించి ఇదైతే ట్రై చేశాను అనమాట.
ఈ
ఇదిగోండి, పాకం కొంచెం గట్టిగా రావాలన్నమాట. గిన్నె కొడితే టంగ్ టంగ్ సౌండ్ వస్తుంది. అంత గట్టిగా వచ్చాక మనం ఒక ప్లేట్లో నూనె రాసేసి దాంట్లో వేసేసుకోవడమే. అది ఆరా అది పూర్తిగా ఆరాక తీసుకోవాలి. పాకం అయితే వచ్చింది. ఇప్పుడు ప్లేట్లోకి అయితే వేసేస్తున్నాను. ముందుగా ప్లేట్ ఆయిల్ రాసి పెట్టుకున్నాను.
లో
మీకు ఎంతమందికి చిన్నప్పుడు జ్ఞాపకాలు ఇలాంటివి ఉన్నాయో నాకు కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటివి చాలా జ్ఞాపకాలు ఉన్నాయన్నమాట. చాలా టేస్టీగా అయితే వచ్చింది. ఇది చల్లారేటప్పటికి లేట్ అవుతుంది కదా, ఇది ఎలాగ పెట్టేయాలి. చల్లగా అయిన తర్వాత ఆటోమేటిక్గా అదే ఊడొచ్చేస్తుంది అనమాట. ఇంతే.
మ్యాక్సిమం ఇప్పుడు పిల్లలకైతే అస్సలు వీటి గురించి తెలీదు, స్నాక్స్ గురించి. మీ ఇంట్లో పిల్లలు ఉంటే ఇలా చేసి పెట్టండి, హెల్త్కి కూడా మంచిది. వీడియో యూజ్ అయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి.
బాయ్.